హాయ్, నేను డాక్టర్ సుష్మిత, కన్సల్టెంట్ పీడియాట్రిషియన్. ఈరోజు బ్రెస్ట్ ఫీడింగ్ గురించి డీటెయిల్గా మాట్లాడదాం అనుకుంటున్నాను. చాలా మందికి రకరకాల క్వెరీస్ ఉంటాయి బ్రెస్ట్ ఫీడింగ్ మీద. సో దీని గురించి ఈరోజు మాట్లాడదాం అనుకుంటున్నా. చాలా మంది అనుకునేది ఏంటంటే బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ప్రయర్ టు డెలివరీ స్టార్ట్ అవుతుందని చాలా మందికి తెలియదు. ఓన్లీ ఆఫ్టర్ డెలివరీ అనుకుంటారు. కానీ ప్రయర్ టు the డెలివరీయే breast management చేయించుకోవాలి. అది మీ దగ్గర ఉన్న గైనకాలజిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేయించుకోండి. దాని ద్వారా మీ నిపుల్స్కి ఏదైనా ఇబ్బంది ఉంటే, like retracted nipple, inverted nipple ఇలాంటివి ఉన్నప్పుడు ఆ ప్రాబ్లమ్ని మీరు రెక్టిఫై చేసుకుంటే ప్రయర్ టు డెలివరీ మీకు పోస్ట్ డెలివరీ లాచ్మెంట్కి కానీ ఫీడింగ్కి కానీ చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. ఈ పాయింట్ మోస్ట్ ఆఫ్ the మదర్స్కి తెలియదు. బ్రెస్ట్ ఫీడింగ్ సరిపోతుందా లేదా అనేది కూడా చాలా మంది క్వరీస్ ఉంటుంది. ఎలా తెలుసుకుంటాం మా బ్రెస్ట్ మిల్క్ వస్తుంది కానీ అది సప్లై సరిపోతుందా లేదా, మా బేబీ పెరుగుతున్నాడా లేదా అనేది చాలా అనుమానాలు ఉంటాయి. కానీ దీంట్లో ఏంటంటే మీరు చెక్ చేసుకోవాల్సిన పాయింట్స్, ఫస్ట్ థింగ్, బేబీకి మీరు ఫీడ్ ఇచ్చేటప్పుడు సెన్స్ ఆఫ్ ఎంప్టీయింగ్, అంటే మీ బ్రెస్ట్ అనేది హెవీనెస్ తగ్గి ఎంప్టీ ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అండ్ ఒక్కొక్క బ్రెస్ట్కి 15 to 20 minutes of feed అనేది మీరు బేబీకి ఇవ్వాలి. ఒక్కొక్క సైడ్ ఆఫ్ the breast నుంచి 15 to 20 minutes అనేది ఫీడ్ చేయాలి. తర్వాత baby more than 6 times urine pass చేస్తుంది అంటే మీ ఫీడ్ సరిపోతున్నట్టు. బేబీ వెయిట్ గెయిన్ ఒక 10 డేస్కి ఒక 300 గ్రామ్స్ పెరుగుతున్నాడు అంటే సరిపోతుంది మీ ఫీడ్. అనవసరంగా మీరు బాటిల్ ఫీడ్ చేయాల్సిన అవసరం లేదు అని. ఇంకొకటి స్లీప్. మా బేబీ ఫీడ్ చేసిన తర్వాత ఒక 1.5 to 2 hours దాకా పడుకుంటున్నారంటే సరిపోతుంది అన్నట్టు. అనవసరంగా మీరు సరిపోవట్లేదేమో అనుకొని ఓవర్గా ఫీడ్ చేసేసి బేబీ వామిట్ చేసుకునేటట్టు చేయకండి. అసలు బ్రెస్ట్ ఫీడింగ్ కాంపోజిషన్ ఏంటి, ఎలా ఫీడ్ చేయాలి? కొంతమంది ఏంటంటే మా బేబీకి నేను ఫీడ్ ఇస్తున్నానండి డాక్టర్ గారు, కానీ బేబీ బరువు పెరగట్లేదు అని చాలా మందికి డౌట్ ఉంటుంది. ఏంటంటే దాంట్లో కామన్ మిస్టేక్ ఏం జరుగుతూ ఉంటుంది అంటే బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేస్తారు, ఒక సైడ్ ఒక 5 మినిట్స్ ఇచ్చేసి వెంటనే సైడ్ మార్చేస్తారు. అలా చేయటం వల్ల మీకు ఏమవుతుందంటే మనకి బ్రెస్ట్ ఫీడింగ్లో బ్రెస్ట్ మిల్క్ వచ్చేటప్పుడు 3 టైప్స్ ఆఫ్ మిల్క్ వస్తుంది. ఒకటి ఫోర్ మిల్క్, ఒకటి హైండ్ మిల్క్, ఇవన్నీ ఉంటాయి కదా. ఫస్ట్ వచ్చే మిల్క్ లో మీకు వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, అంటే బేబీ థర్స్ట్ అనేది తగ్గించడానికి వచ్చే మిల్కే ఫస్ట్ వస్తుంది. సో మీరు ఆ ఓన్లీ ఫోర్ మిల్క్ ఫీడ్ చేయటం వల్ల బేబీ వెయిట్ గెయిన్ రాదు, అది యూరిన్ ద్వారా వెళ్ళిపోతుంది, బేబీకి వెంటనే అరిగిపోతుంది. తర్వాత వచ్చే మిల్కే మీకు ఫ్యాట్ కంటెంట్, వాళ్ళకి హంగర్ని సాటిస్ఫై చేసే మిల్క్ వస్తుంది. సో ఒక్కొక్క బ్రెస్ట్ నుంచి మీరు 15 మినిట్స్ ఇస్తే కనుక ఫోర్ మిల్క్తో పాటు, అంటే వాటర్ కంటెంట్ ఉన్న మిల్క్తో పాటు ఆ ఫ్యాట్ కంటెంట్ ఉన్న మిల్క్ కూడా వచ్చి బేబీకి హంగర్ అనేది తగ్గుతుంది, వెయిట్ గెయిన్ అనేది అవుతుంది.
బ్రెస్ట్ ఫీడింగ్ చేసేటప్పుడు మదర్స్కి చాలా మంది ఏం చేస్తారంటే పచ్చాలు పడతారు, ఇది తినకూడదు అది తినకూడదు అని. కానీ ఓవరాల్గా good nutrition balanced diet mother తీసుకున్నప్పుడే మంచి హెల్తీగా ఉంటుంది మదర్, యాజ్ వెల్ యాజ్ ఆ మిల్క్ ద్వారా మంచి న్యూట్రియంట్స్ అనేది బేబీకి అందుతుంది. అది బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా హెల్ప్ అవుతుంది. సో పచ్చాలు లాంటివి కాకుండా గుడ్ బ్యాలెన్స్డ్ డైట్ అనేది తీసుకుంటే చాలా మంచిది. రోజుకి ఎగ్స్ ఇంక్లూడ్ చేసుకోవచ్చు, మీట్ ఇంక్లూడ్ చేయొచ్చు మదర్కి ఇచ్చే డైట్లో, అండ్ గార్లిక్ ఇలాంటివి కూడా ఇవ్వచ్చు. At the same time food intake అనేది కార్బోహైడ్రేట్ రిచ్ ఫుడ్ కూడా మీరు ఇస్తూ ఉంటేనే మదర్కి ఫీడ్ అనేది సఫిషియెంట్గా సరిపోతుంది అండ్ బేబీకి కూడా ఇవ్వగలుగుతారు. వాటర్ ఇంటేక్ కూడా relatively 3 to 4 litres of water అనేది తీసుకోవాలి. మదర్ హైడ్రేషన్ మెయింటైన్ చేసినప్పుడే ఫీడ్ అనేది బేబీకి ఇవ్వగలుగుతారు, లేదంటే మదర్ డీహైడ్రేట్ అయిపోతారు. ఫీడింగ్ ఇచ్చే టైంలో మదర్ని కూడా ఈక్వల్గా మనం హెల్తీగా ఉంచాల్సిన బాధ్యత మనది. చాలా మంది మదర్స్ నా దగ్గరకు వచ్చేసి బ్రెస్ట్ మిల్క్ ఎక్స్ప్రెస్ చేస్తాను డాక్టర్ గారు, కానీ ఎక్కడ స్టోర్ చేయాలి, ఎలా స్టోర్ చేయాలని కూడా అడుగుతూ ఉంటారు. ఇది జనరల్గా వచ్చే క్వరీయే. దానికి మనం ఏం చేయొచ్చు అంటే, మీరు బ్రెస్ట్ మిల్క్ కనుక ఎక్స్ప్రెస్ చేస్తే దాన్ని ఒక కంటైనర్లో, ఎయిర్ టైట్ కంటైనర్ కానీ ఏదైనా ఒక కంటైనర్లో మీరు విడిగా 4 అవర్స్ దాకా, రూమ్ టెంపరేచర్ అయితే 4 అవర్స్ దాకా స్టోర్ చేయొచ్చు. లేదా ఫ్రిడ్జ్లో పెడితే కనుక అది 24 అవర్స్ వరకు ఉంటుంది అనమాట. 24 అవర్స్ అంటే మళ్ళీ తీసినప్పుడు బేబీకి అదే చల్లటి పాలు మీరు ఇవ్వకూడదు, థా చేయాలి. బ్రెస్ట్ మిల్క్ని ఎప్పుడు కూడా డైరెక్ట్ బాయిల్ చేయకూడదు. థాయింగ్ అంటే బాయిల్డ్ వాటర్ ఉంటుంది కదా, దాంట్లో మీరు ఈ కంటైనర్ని పెడితే అది మన టెంపరేచర్కి వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ ద్వారా మనం బ్రెస్ట్ మిల్క్ని బేబీకి అందిస్తామన్నమాట. ఫ్రీజ్ చేసిన మిల్క్ని మనం బేబీకి అందించాలంటే థా చేయాలి. ఈ బ్రెస్ట్ మిల్క్ ఎక్స్ప్రెస్ చేసిన తర్వాత బేబీకి పట్టించాను డాక్టర్, జనరల్ డౌట్, నా బేబీ కొంచెం తాగింది మిగతాది అక్కడ పెట్టేశాను, ఇది ఎంతసేపు ఉండొచ్చు అని అడుగుతూ ఉంటారు. ఇది ఎంతసేపు అంటే బేబీ వన్స్ స్పిట్ చేసిన తర్వాత, అంటే ఎంగిల్ అయిన తర్వాత ఆల్మోస్ట్ 1 అవర్ మించి మనం ఉంచలేము, ఎందుకంటే బ్యాక్టీరియా గ్రో అయిపోతుంది, అది కంటామినేట్ అయిపోతుంది. మీరు స్టోర్ చేసే మిల్క్ ఏదైనా ఫ్రెష్గా బేబీ స్పిట్ చేయకుండా ఉన్న మిల్కే మీరు స్టోర్ చేసుకోగలరు. వన్స్ రీఫ్రిజిరేట్ చేసి థా చేసిన మిల్క్ కూడా మీకు అది మళ్ళీ డీఫ్రీజ్ చేయడానికి ఉండదు. Only 1 hour, within 1 hour of usage తర్వాత డిస్కార్డ్ చేసేయటమే. అందరూ అనేసుకుంటారు బ్రెస్ట్ ఫీడింగ్ వాళ్ళ గురించే చెప్తున్నారు, మాకు బ్రెస్ట్ ఫీడింగ్ మిల్క్ ప్రొడక్షన్ రావట్లేదు, ఆ టైంలో మేము ఫార్ములా ఇస్తాం కదా అదెంతసేపు ఉంచాలి అని అడుగుతారు. ఫార్ములా ఫీడ్ మీరు స్పిట్ చేసిన వెంటనే ఏ మిల్క్ అయినా, ఫార్ములా ఫీడ్ అయినా బ్రెస్ట్ మిల్క్ అయినా ఏదైనా కంటామినేషన్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో విత్ ఇన్ 1 అవర్ మీరు డిస్కార్డ్ చేసేయాలి. ఒకవేళ ఫార్ములా మిల్క్ ఇస్తున్నారనుకోండి, ఫార్ములా మిల్క్ అది కలిపేసి ఉంచారనుకోండి, అది కూడా విత్ ఇన్ 2 అవర్స్ డిస్కార్డ్ చేసేయాలి.
రూమ్ టెంపరేచర్ దగ్గర 2 అవర్స్ మించి దాన్ని ఫ్రీజ్ చేయటం అనేది వేస్ట్. మీరు ఫార్ములా ఫీడ్ అనేది మీరు స్టోరేజ్ కలిపిన వెంటనే 2 అవర్స్లో పట్టించండి, లేదంటే డిస్కార్డ్ చేసేయండి. ఒకవేళ బేబీ స్పిట్ చేస్తే విత్ ఇన్ 1 అవర్ డిస్కార్డ్ చేసేసేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే జనరల్ మిత్స్ వచ్చేటప్పటికి బ్రెస్ట్ ఫీడింగ్ పుట్టగానే పిల్లలకి మనం ఏంటి తేనె పట్టిస్తాము, ఇవి మంచిది కాదు, ఈ పాలు పడేసేయాలి అని చెప్పి చాలా మందికి మిత్స్ ఉంటాయి. అలాంటిది అస్సలు ఫాలో అవ్వకూడదు. తేనె లాంటివి మీరు ఫస్ట్ 1 ఇయర్ ఆఫ్ లైఫ్ ఎప్పుడూ ఇవ్వకూడదు. బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చాలా గోల్డెన్ మిల్క్ అనమాట. ఫస్ట్ 3-4 డేస్ వచ్చే మిల్క్ గోల్డెన్ మిల్క్. దాంట్లో మీకు చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. బేబీకి వైరస్తో ఫైట్ చేసే కెపాసిటీ ఉంటుంది, డిసీజ్ ప్రాసెస్తో ఫైట్ చేసే కెపాసిటీ ఉంటుంది. అది మీరు లైవ్ వ్యాక్సిన్ అనమాట. మీరు ఇచ్చే వ్యాక్సిన్తో సమానం మీరు ఇచ్చే మిల్క్. సో ఫస్ట్ మీరు మదర్ మిల్క్ అనేది డిస్కార్డ్ చేయకండి. ఎప్పుడైనా పుట్టిన వెంటనే ఫీడ్ చేయాలి. అండ్ కొంతమంది ఏమంటారంటే బేబీకి పాలు అరగాలి, మీరు పాలు పట్టించేశారు, నిద్రపోనివ్వండి, లేచిన తర్వాత ఆకలేస్తే బేబీ ఏడ్చిద్దని. అలా పాలు పట్టించకుండా ఉంటే చాలా డిసడ్వాంటేజ్ బేబీకి. అంతే ప్రొలాంగ్డ్ మీరు 2 అవర్స్ 3 అవర్స్ వాళ్ళకి గ్లూకోజ్ స్టోరేజ్ అనేది ఉండదు. అప్పుడు ఏమవుతుంది, ఫిట్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. సో మీరు ఫీడ్ లేకుండా 2 అవర్స్కి మించి న్యూ బార్న్స్ని ఉంచకూడదు. మీరు ఫార్ములా ఫీడ్ అయినా సరే ఫస్ట్ 2-3 డేస్లో మదర్కి ఫీడ్ సఫిషియెంట్గా రాదు. అలాంటప్పుడు ఫస్ట్ మదర్ బ్రెస్ట్ పట్టించి, వచ్చినా లేకపోయినా పట్టించండి. పట్టించిన తర్వాత నెక్స్ట్ ఫార్ములా ఫీడ్ పట్టించండి. ఎంతో కొంత ఫార్ములా ఫీడ్ పట్టిస్తూ ఉంటే ప్రతి 2 అవర్స్కి ప్రతి 2 అవర్స్కి గ్లూకోజ్ లెవెల్స్ మెయింటైన్ అవుతుంది. లేదంటే గ్లూకోజ్ లెవెల్స్ పడిపోయి ఫిట్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అది బ్రెయిన్కి చాలా డేంజర్, బేబీ గ్రోత్ మీద ఎఫెక్ట్ అవుతుంది. సో మీ పెద్దవాళ్ళు చెప్పారు కదా అని బేబీని చాలాసేపు ఫీడ్ లేకుండా అనేది ఉంచకండి. మాక్సిమం మీరు బేబీకి బ్రెస్ట్ ఫీడ్ ఇవ్వటానికే ట్రై చేయండి. చాలా మంది మదర్స్ పాపం బ్రెస్ట్ ఫీడ్ ఇవ్వటానికే ట్రై చేస్తారు. ఇన్ కేస్ మీకు రాకపోయినా కంగారు పడకండి, ఫార్ములా ఫీడ్ ఉంది. మీరు టెన్షన్ పడే కొద్దీ మీ మిల్క్ ప్రొడక్షన్ అనేది డ్రాప్ ఉంటుంది. సో మీరు బ్రెస్ట్ ఫీడింగ్ చేయండి సాధ్యమైనంత వరకు, అదొక బాండ్ క్రియేట్ చేస్తుంది. ఒకవేళ రాలేదా ఫార్ములా ఫీడ్ చేయండి. బ్రెస్ట్ ఫీడింగ్ గురించి, బ్రెస్ట్ మిల్క్ గురించి ఆల్మోస్ట్ దాదాపుగా అందరూ అడిగే క్వెరీస్ గురించి నేను ఈ వీడియోలో కవర్ చేశాను. మీకు ఇంకా ఏమన్నా క్వెరీస్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. దాంతో పాటుగా న్యూ మామ్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. Subscribe to my channel for more updates.